హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజు అయితే bendakayapachadi అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామంది బెండకాయ పచ్చడినా అని అంటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేస్తే అసలు రెండు ముద్దలు ఎగస్ట్రా తింటారన్నమాట. అయితే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే అన్నీ ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. cooking చేసే వాళ్ళకి చాలామంది క్వాంటిటీ అనేది తెలుస్తుంది. దీని మీద మూత పెట్టేసుకొని తర్వాత అయితే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అండి, నేనైతే యాడ్ చేసుకుంటున్నాను, చాలా మంచిగా ఉంటుందని. ఇప్పుడైతే దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి చల్లారించుకొని. ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బెండకాయలు అయితే ఇలా వేసేసుకోవాలి. బెండకాయ క్వాంటిటీ ప్రకారం మిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. నేనైతే కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముక్కలు అయితే ఈ విధంగా ఉండాలి, కట్ చేసుకోవాలి శుభ్రంగా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా, దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాలని అవసరం ఏం లేదు, ఎందుకంటే పచ్చడి అనేది టేస్ట్ అని అనిపించదన్నమాట. నేనైతే లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే లైట్గా ఫ్రై అయింది. దీన్ని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాతనే మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలి. మీకు రోటి అవైలబుల్గా ఉంటే రోటిలో ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మా బాబుని స్నానం చేయించాలి కాబట్టి నేనైతే ఇక్కడైతే మిషన్ మిక్సీలో అయితే రుబ్బేసుకుంటున్నాను. ఎంతైనా సరే రోట్లో వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడే మిక్సీ అనేది చాలా మంచిగా అయితే పట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని ఇప్పుడైతే తాలింపు వేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. తాలింపు వేసుకోకపోయినా అలాగే తినవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అసలైతే గుమగుమ వాసన వచ్చేస్తుంది. నాకైతే నోరు ఊరిపోయిందన్నమాట. నేనైతే నేనైతే ఫుల్గా తినేసాను ఈరోజు అయితే, అంత టేస్టీగా ఉందన్నమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.